గౌరవ మంత్రి గారు చెప్పిన దాని ప్రకారము రెండు వేల పదిహేనులో కేంద్ర ప్రభుత్వం ఎంఎండిఆర్ చట్టాన్ని తీసుకొచ్చినప్పుడు ప్రైవేటైజేషన్ సంబంధించి కోల్ మైన్స్ సంబంధించిన అంశము పార్లమెంట్లో ప్రస్తావన వచ్చినప్పుడు మరి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన పదమూడు మంది పార్లమెంట్ సభ్యులు దాన్ని సపోర్ట్ చేయటం, దానికి సంబంధించిన అంశం విషయంలో దాని తదుపరే నాలుగు మన సింగరేణికి సంబంధించిన మైన్స్ని ఆక్షన్ చేయడానికి ముందుకొచ్చారు అధ్యక్ష. ఆక్షన్ చేయడానికి ముందుకొచ్చారు అధ్యక్ష. అదొక ప్రధానమైన అంశం. ఇప్పుడు ప్రభుత్వం ఏం చేయబోతా ఉంది దాన్ని ఆపు చేయడానికి? అంటే ఇవాళ ప్రస్తుతానికి ఇప్పుడున్న పరిస్థితుల ప్రకారం ఆపేసే ఉంటారు. దాన్ని దాన్ని ముందు రోజుల్లో ఏ విధంగా ఆపు చేయడానికి ప్రయత్నం చేస్తారు అధ్యక్ష. రెండవది, ఈరోజు మనము సింగరేణి కాలరీస్కి సంబంధించి మరి మైనింగ్ డెవలపింగ్ ఆపరేటర్ కింద అనేక సింగరేణి గన్లను మనము ప్రైవేట్ వ్యక్తులకు అందజేస్తూ ఉన్నాం. ఈరోజు జెన్కోకి ఇచ్చిన తాడిచెర్ల బొగ్గు ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్పినాం. Indaram O C mine private operator నడిపిస్తూ ఉన్నారు. Godavarikhani five O C mine private ఆపరేటర్కు అప్పచెప్పారు. సత్తుపల్లి, అదేవిధంగా సత్తుపల్లి సిహెచ్పి. దానికి తోడు ఈరోజు అధ్యక్ష శ్రా శ్రావణ్పల్లికి సంబంధించి, మందమర్రికి సంబంధించి, కోయగూడెంకి సంబంధించి, సత్తుపల్లికి సంబంధించిన మూడో మైన్, ఇవన్నీ కూడా ప్రైవేట్ ఆపరేటర్స్కు అప్పచెప్పే కార్యక్రమం భాగంలో మొత్తం సింగరేణి అధికారికంగా ప్రైవేటైజ్ కనబడతలేదు, కానీ అన్అఫీషియల్లీ అనధికారికంగా ఈ మైన్ డెవలపింగ్ ఆపరేటర్స్కి ఇచ్చి పూర్తి స్థాయిలో ప్రైవేటైజ్ కాబడతా ఉంది. ఆ సంబంధించి ఎందుకంటే ఉంటామంటే సింగరేణి కాలరీసు తెలంగాణ సార్ తెలంగాణకు సంబంధించిన ఒక ప్రధానమైన కోల్ మైన్.
What you want?
ఈరోజు ఉద్యోగాలు కరువైపోతూ ఉన్నాయి సార్, ఉద్యోగాలు కరువైపోతూ ఉన్నాయి.
మీరు ఏమడదలుచుకో అడగండి ప్రశ్న.
ఈ Privatise చేసే ఎం MDO మైన్ డెవలప్మెంట్ ఆపరేటర్స్లో పనిచేసే అనేక మంది ఎంప్లాయీస్ విషయంలో వారి సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్గా మీరు గుర్తిస్తారా?
You ask question.
మీరు సింగరేణి కాలరీస్ ఎంప్లాయీస్గా గుర్తించడం జరుగుతుందా?
సార్, ఇప్పుడు మైనింగ్ డెవలపింగ్ ఆపరేటర్ ఎండిఓలో పనిచేసే కార్మిక సోదరుణ్ణి సింగరేణి ఎంప్లాయీగా గుర్తిస్తారా? వివిధ సింగరేణి మైన్స్లో పనిచేస్తా ఉన్న అనేక మంది సింగరేణి కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ ఉన్నారు, చాలా రోజుల నుంచి పనిచేస్తూ ఉన్నారు. వారందరినీ కూడా రెగ్యులరైజ్ చేయాలనే ఒక ఆలోచన రాష్ట్ర ప్రభుత్వం మదిలో ఉందని అనేక సందర్భాల్లో ప్రభుత్వ పరంగా వచ్చిన మార్లను ఎంతమందిని రెగ్యులరైజ్ చేస్తారు? ఈ నలభై వేల మంది ఎంప్లాయీస్ను ఏ సమయంలో రెగ్యులరైజ్ చేస్తారు? అధ్యక్ష, విత్ your consent నేను ఎందుకు చెప్తా ఉన్నాను అధ్యక్ష, చాలా సందర్భాల్లో కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొచ్చాం. మా ప్రాంతాలకు సంబంధించి అనేక గ్రామాలు సింగరేడిపల్లి మిస్సింగ్ ఆర్ఆర్ ఉన్నాయి. దాదాపు వంద మంది కుటుంబాలకు ఇప్పటి వరకు are and are ఇవ్వలే. అడ్రియాల్ రచ్చపల్లి are and are ఇచ్చారు కానీ ప్లాట్లు ఇవ్వలే. ఎక్స్గ్రేషియా పరంగా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈరోజు సింగిరెడ్డిపల్లి, మంగళపల్లి, పెద్దంపేట, జల్లారం, చందనాపూర్ ఎస్సీ కాలనీలో are and are ఇవ్వలేదు. మీకు మీ దృష్టికి తీసుకొచ్చాం అధ్యక్ష. గౌరవ మంత్రి గారు హరీష్ రావు గారు, గౌరవ మంత్రి గారు ఈశ్వర్ గారు వచ్చినప్పుడు లద్నాపూర్కు సంబంధించిన రెండు వందల ఎనభై మూడు మంది డిస్ప్లేస్డ్ అంటే భూములు ఇచ్చిన వారి గురించి మీకు ప్రస్తావన తీసుకురావడం జరిగింది. వారు are and are గురించి కూడా మరి ఇది స్పష్టత లేదు అధ్యక్ష. నేను ఒకటే కోరుతా ఉన్నాను, చందనాపూర్ ఎస్సీ కాలనీ అధ్యక్ష మొత్తం వరదలు వచ్చినప్పుడు ఎస్ అదే అధ్యక్ష, ఎస్సీ కాలనీకి సంబంధించిన చందనాపూర్లో మన వర్షాలు వచ్చినప్పుడు కరెంటు తీయటం జరిగింది అధ్యక్ష.
You want question? మీరు డీటెయిల్గా కాదండి, మీ క్వశ్చన్ అడగండి, దానికి ఏం కావాలనో.
మానవతా దృక్పథంతో కరెంట్ ఇవ్వమంటే కూడా కరెంట్ ఇవ్వలేని పరిస్థితిలో సింగరేణి అక్కడ ఉన్న అధికారులు ఆ విధమైన ప్రస్తావన తీసుకొస్తా ఉన్నప్పుడు ఈ are and ఆర్ని ఎప్పటి వరకు అన్ని గ్రామాల్లో క్లియర్ చేయటం జరుగుతుంది.
ఓకే ఓకే
మరి అదేవిధంగా ఈ కాంట్రాక్ట్ సింగరేణి ఎంప్లాయీస్లను రెగ్యులరైజేషన్ ఎప్పుడు చేస్తారు? ఎండిఓ ఆపరేటర్స్ పరంగా పనిచేసే అనేక మంది ఎంప్లాయీస్ని రెగ్యులరైజ్ చేసి వారు సింగరేణి ఎంప్లాయీస్గా పరిగణించబడతారా లేదా అని మీ ద్వారా గౌరవ మంత్రి గారిని అడుగుతా ఉన్నాను.
బట్
శ్రీధర్ బాబు గారు ఉద్యోగాలకు సంబంధించి కూడా అడిగినారు. మీకు తెలుసు అధ్యక్ష, వారి కాలంలో జరిగింది కాబట్టి ప్రైవేట్ కంపెనీల దగ్గర ఉన్న వర్కర్లను మనం పర్మనెంట్ చేయడం అనేది సాధ్యం కాని విషయం, ఎక్కడ కూడా జరగదు అది ప్రపంచంలో.
వారికి ఏదైనా సొంతం ఏదైనా కంపెనీ ఉంటే కూడా వారి కంపెనీలో ఉద్యోగస్తుల్ని మేము ఎట్లా పర్మనెంట్ చేస్తాం అధ్యక్ష? చేయలేం కదా, అది సాధ్యం కాని విషయం. అయితే ఓపెన్ కాస్ట్ కొరకు భూములు కోల్పోయిన కుటుంబాలు ఏవైతున్నాయో ఆ కుటుంబాలకు పూర్తి రక్షణ కల్పిస్తూ ఉన్నాం. తప్పకుండా ఆ కుటుంబాలలో ఉన్న వాళ్ళకి వాళ్ళ అర్హతలను బట్టి ఉద్యోగాలు కూడా ఇస్తూ ఉన్నాం. ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా అంతటి కూడా ఇచ్చినాం. Are and ఆర్కి సంబంధించిన విషయంలో కూడా ఇప్పటికే సంబంధిత కలెక్టర్ల దగ్గర డబ్బులు డిపాజిట్ చేసినాం.
కంక్లూడ్ చేయండి, కంక్లూడ్ కంక్లూడ్ చేయండి.
అవి కూడా కార్యక్రమాలు పూర్తవుతున్నాయి, తొందరలోనే వారికి కూడా చెందుతాయి. అక్కడ చిన్న చిన్న లీగల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల ఆలస్యం జరిగినట్టుంది. బట్ మేము సింగరేణిగా డబ్బులు మాత్రం ఇప్పటికే కలెక్టర్లకు అందరికీ కూడా పంపించినాం అధ్యక్ష. అక్కడ కూడా ఏమి ఇబ్బంది లేదు. అక్కడ ఏదైనా చిన్న ఇష్యూస్ ఉంటే, టెక్నికల్ ఇష్యూస్ ఉంటే మీరు కూడా ఫాలోఅప్ చేయండి, తప్పకుండా వాళ్ళకు న్యాయం చేద్దాం, అందులో సందేహమే లేదు. గౌరవ సభ్యులు కానీ సభ ద్వారా సింగరేణి ప్రాంత ప్రజలకు కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. కేసీఆర్ గారు ఉన్నంత వరకు ఇక్కడ ఎట్టి పరిస్థితులలో కూడా మనం వాటిని ఆక్షన్ బయట వాళ్ళు తీసుకోవడానికి కూడా అవకాశం లేకుండానే మనం ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం. ఎవరు రాకుండానే ఇప్పటి వరకు నాలుగు సార్లు పిలిచినా ఎవరు కూడా అక్కడికి రాలేదు. ఒక్కదానికి ఎవరో వేసిండ్రు కానీ మళ్ళీ వాళ్ళు కూడా వెనక్కి పోయినరు, ఎవరికి కూడా ఇవ్వలేదు. అవి మనకు మాత్రమే వైబుల్ అయితే తప్ప చేయడానికి ఇతరులకు కూడా కావు, సాధ్యం కూడా కాదు వచ్చి చేయడానికి కూడా. ముఖ్యమంత్రి గారు ఎంత ఫర్మ్గా ఉన్నాడో అన్నీ కూడా అక్కడి వాళ్ళకు తెలుసు, ప్రైవేట్ వాళ్ళకు ఓనర్లకు కూడా తెలుసు. కాబట్టి ఎవరు కూడా సాహసం చేయరు. టీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ ఉన్నంత కాలం సింగరేణి కాలనీస్ బ్రహ్మాండంగా బతికే ఉంటాయి, బ్రహ్మాండంగా ప్రభుత్వ ఆధ్వర్యంలోనే ఉంటాయి. ఎటువంటి సందేహం ఎవరు కూడా అక్కర్లేదని చెప్పి తమ ద్వారా గౌరవ సభ్యులకు తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష.